అది కదా ముందు వాడాలి పోలీస్ స్టేషన్ తీసుకురా నీ చేతులకు తీసుకో చూడు సార్ ఓకే సార్ దాహం దాహం ఇస్తాం సార్ వెరీ గుడ్ సార్ వె కొంచెంసేపు ఇలాగే ఉంటే గొంతు ఎండిపోయి నాలుగు పిడత కట్టుకుని చచ్చిపోతాం సార్ ఎక్సలెంట్ అలా కాని లోకం బాగుపడుతుంది సార్ నేను చచ్చిపోతే కోర్టులో జేకే గురించి సాక్ష్యం ఎవరు చెప్తారండి ఓ అది పాయింట్ ప్రస్తుతం నువ్వు చావకూడదు కోర్టులో సాక్ష్యం చెప్పాక హాయిగా చచ్చిపోతుంది అలాగే ముందు ఐస్ వాటర్ తెప్పించండి గ్లూకోజ్ కూడా లేట్ అవుతుంది మీరు ఫోన్ చేయచ్చు కదా లేదండి మర్యాదగా మా వాళ్ళను మాకు అప్పగించు నా కంఠంలో ప్రాణం ఉండగా అయితే నీ కంఠంలో ప్రాణం తీసి

నిన్ను వదిలిపెట్టి మాకు ఏం పర్వాలేదమ్మా మీరు వెళ్ళండి Okay. <laughs> అంకుల్ ఎలా జరిగింది నువ్వు తీసుకొచ్చిన సాక్షుల్ని నేను కాపాడలేకపోయాను ఐఎం సారీ మై బాయ్ అంకుల్ వాళ్ళ గురించి మీకింత ప్రమాదం తీసుకొచ్చింది నేనే నా కారణంగానే ఇంత దారుణం జరిగిపోయింది పర్లే బాధపడక బాబు మీ అత్తయ్య కూడా కలి చేశారు నాకు మీ అత్తయ్య దగ్గర తీసుకెళ్ళి బాబు భార్యాలు కలిసిమెలిసి బ్రతకాలంటారు అలాంటిది బ్రతుకులోనే కాకుండా సాగులో కూడా మనం కలిసిపోతున్నాం నిజమేనండి లేకుండా నేను బ్రతకలేనని తెలిసి భగవంతుడు కూడా మీతో పాటు తీసుకుపోతున్నాడు మీ చేతుల్లో సుమంగళిగా వెళ్ళిపోవడం